ఈరోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం అనేది ముఖ్య ఉద్దేశం. ఇక్కడికి వచ్చిన ప్రెస్ అన్నదమ్ములందరికీ పేరు పేరున ప్రతి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ప్రెస్ మీట్ పెట్టడం అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత పదిహేను సంవత్సరాల నుండి పొలిటికల్ నాకు అనుభవం, పొలిటికల్లో ఉండడం జరిగింది. కావున ఒకసారి నిన్న నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా శ్రీ సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ అభ్యర్థి అయిన ఇన్ఛార్జ్ కేకే మహేందర్ అన్న ఆధ్వర్యంలో, గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షులు ఆది శ్రీనన్న ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ఒక నాలుగు నిమిషాలు రెండు నిమిషాలు మీతోని నా మనసులో ఉన్నాయి పంచుకోవడానికి ఇవాళ నిన్ననే జయంత్ అన్నను అధ్యక్షులు ప్రెస్ అధ్యక్షులు జయంత్ అన్నకు ఫోన్ చేసి, అన్న రేపు ప్రెస్ మీట్ పన్నెండు గంటలకు కొద్దిగా అరేంజ్ చేయండి, నేను వస్తా, మన మిత్రులందరికీ తెలుపు అనగానే వెంటనే స్పందించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నేను మీ అందరికీ తెలిసిన వాడిని. దాదాపుగా పది సంవత్సరాలు టూ థౌజండ్ థర్టీన్లో మా ఆవిడ ఎల్లారెడ్డిపేట సర్పంచ్గా ఎన్నికవడం జరిగింది. ఆ తర్వాత నేను కూడా సెకండ్ టైం నేను కూడా ఎన్నికవడం జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ బీఆర్ఎస్ పార్టీలో నాకు తెలిసి జిల్లాల మన రాజన్న సిరిసిల్ల జిల్లాలనే ఇంత ఖర్చు పెట్టి పార్టీ పరంగా నేను ఎంత నష్టపోయినా అనేది మీకు తెలపాలి కనుక మన జిల్లా అందరికీ కూడా టీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, ఇతర పార్టీలకు కావచ్చు తెలిపే విధంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏంటంటే ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ చేంజ్ కాగానే పార్టీలు మారుతుండ్రు అనేది ఒక టాక్ ఉన్నది, అది వాస్తవమే. కానీ నేను మాత్రం party government T R S party government పోగానే కాంగ్రెస్ పార్టీ వచ్చింది అందులో పోవడం అనేది కాదు. ఎందుకంటే నాకు ఎన్నో టీఆర్ఎస్ పార్టీలో అవమానాలు, అదేవిధంగా ఎంతో నా వ్యక్తిగతంగా పది సంవత్సరాల నా లైఫ్ కూడా పార్టీ కోసం నేను పనిచేసినా నాకు సరైన గుర్తింపు లేక నేను లాస్ కావడం అనేది జరిగింది. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ, ఇవాళ రామన్న అంటే నేను ఎంత ప్రేమ పెంచుకున్నా అంటే పది సంవత్సరాల నుంచి అటాచ్మెంట్ రామన్నతో ఉండి నాకు ఏదో రకంగా నేను పబ్లిక్లో ఎల్లారెడ్డిపేట మండలం కావచ్చు, ఎల్లారెడ్డిపేట లోకల్ కావచ్చు, ప్రతి పబ్లిక్లో మనసు గెలుచుకునే రకంగా నా సేవా కార్యక్రమాలు అనే విధంగా నేను పది సంవత్సరాల నుంచి సేవలు చేస్తూ ఉన్నా. అటువంటిది రామన్న మనసు గెలుచుకోవడానికి కూడా కూడా ఎన్నో రకాలుగా నా వ్యక్తిగతంగా నా సొంత డబ్బు వెచ్చించి కటౌట్లు అయితేనేది, ఫ్లెక్సీలు అయితేనేది ఎన్నో రకాలుగా చేసి చేయడం జరిగింది. దాదాపు కొన్ని కోట్ల రూపాయలు నేను పార్టీ పరంగా ఖర్చు పెట్టిన. కటౌట్లు ఎవరు పెట్టమన్నారు, నేను ఫ్లెక్సీలు ఎవరు పెట్టమన్నారు అనేది కూడా అనొచ్చు జనాలు. కానీ ఒక లీడర్కు పెద్ద లీడర్ వచ్చిందంటే అది ఆహ్వానం, ఒక గౌరవం. దాని పరంగానే ఈ ఫ్లెక్సీలు కటౌట్లు అనేది దాని ద్వారా ఎంతో ఉపాధి పొందుతారు. ఒక మినిస్టర్ గారు, ఒక ఎమ్మెల్యే గారు వచ్చినట్టు కూడా ఫ్లెక్సీలు కటౌట్లు అనేది పెట్టడం జరుగుతుంది. దాని పరంగా జిల్లాలనే అత్యధికంగా ఇంత ఖర్చు పెట్టి ఇంత ఒక ఒక గుర్తింపు అనేది పొందిన వ్యక్తిగా అయితే ఇప్పుడు రామన్న విషయానికి వస్తే రామన్నతోని పది సంవత్సరాలు ఎంత క్లోజ్నెస్ అంటే అంత క్లోజ్నెస్గా నేను ఉండడం జరిగింది. కానీ ఎలాంటి నా వ్యక్తిగతంగా ఎన్నో రకాలుగా అన్న ఇటు ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి, విలేజ్లో ఉండొచ్చు, ఏ రకంగా అయినా కానీ విలేజ్ కావచ్చు, మండలి కావచ్చు, ప్రజలకు కావచ్చు, నాకు కావచ్చు సెల్ఫ్గా. ఎందుకంటే మన గవర్నమెంట్ వస్తే ఎవరైనా బాగుపడతారనే ఆలోచనతో గవర్నమెంట్ రావాలని కోరుకుంటారు. అందులో నేను మొట్టమొదటి వ్యక్తిని బీఆర్ఎస్ రావాలి, మళ్ళీ థర్డ్ టైం కూడా వస్తుందనే ఆలోచన ఆశించి నిరాశపడ్డోని. కాబట్టి ఇప్పుడు రామన్న విషయానికి వస్తే నేను ఆయన వ్యక్తిగతంగా ప్రతిదానికి ఆయనకు చేదోడు వాదోడుగా ప్రతిదానికి ఆయన ఎంబడ ఉన్నా కానీ నాకు ఎంత నష్టపోయినా అనేది కూడా ఒకసారి మీకు తెలుప తెలపాలని ఉద్దేశంతో నేను రావడం జరిగింది. ఇవాళ ఒక ఉదాహరణకి ఒక మాట, మనకు నేరెళ్లలో దళితుల మీద ఏం జరిగింది అనేది మీకు తెలిసిన విషయమే. అదే తరుణంలో దళితులది నేరెళ్ల సంఘటన జరగకముందే మా ఎల్లారెడ్డిపేటలో డబుల్ బెడ్రూమ్ ఓపెనింగ్ పెడుతున్నా అనే రోజు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఉన్న ప్లేస్లో ముంగట కూడా ఎస్సీలు ధర్నాకు అనేది ఒక ఇరవై ముప్పై రోజులు వాళ్ళు కూర్చోవడం జరిగింది. ఆ రోజే నాకు ఫోన్ వచ్చి, అరే వెంకటరెడ్డి ముంగట నీదే కదా జాగా ఉంది, వన్ ఎకర్ ఉన్నది, ఆ జాగా కనుక నువ్వు ఇస్తే అలా డబుల్ బెడ్రూమ్ అంతా ఆంధ్రులే అక్కడ. ఇలా కేటీఆర్ అంటే సీఎం హోదా, కేటీఆర్ కాన్స్టిట్యున్సీ ఉన్న లీడర్లు అంతా ఎంపీసీలు కావచ్చు, మొత్తం ఏ టు జెడ్ ఈ లీడర్లు అంతా సిరిసి హైదరాబాద్లో ఎవరి పనులు వాళ్ళు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఎవరికి ఏం పని అయింది, ఎవరికైనా పని చేసిండా రామన్న? ఎవరికి చేయలేదు. ఆ అందరూ ఒత్తి పడేసి తొత్తి పడేసి, ఎందుకంటే ఎదగద్దు ఎవరు కూడా ఎదగద్దు ఏంది భయ్, మేము బట్ట పొట్ట ఇంత హ్యాపీగా నలుగురికి అన్నం పెట్టుకుంటూ నలుగురికి దానా చేసుకుంటూ ఉండే అంత స్టేజ్ కోరుకున్నాం. కానీ వందల కోట్లు వేల కోట్లు కోరుకోలే కదా మేము. ఇక్కడ ఉన్న లీడర్లు అందరూ ఇలా పార్టీలో ఉన్నారు ఎంతోమంది అవమానాలు పడకుండా కూడా మా రామన్న అనుకుంటా నేను కూడా హార్ట్ఫుల్గా ఉన్నాం. మీకు ఒకటి ఫోన్లో ఉన్నది, ఫోన్ ఆడు ఉంది. నేను గోవా అయిన టైంలో ఒకసారి ఫ్యామిలీలతో పోయి ఒక మా అది ఏంది దాన్ని ఏమంటారు కదా, ఆ టాటో వేయించుకుంటే మా రామన్న అని జబర్దస్త్ టాటో వేయించి నేను అన్నకు పెట్టినా, అదే వెరీ గుడ్ అన్నాడు. అంటే అంతగా పెట్టుకున్నాక మళ్ళీ డిలీట్ చేసుకున్నాను నేను. అంటే ఏం లబ్ధి పొంద అంత ఇటు మనసులో పెంచుకున్నప్పుడు కూడా మాకు ఎలాంటివి చేయకపోతే మాకు ఎంత బాధ ఉంటుంది. మాకు కూడా భార్య పిల్లలతో పిల్లలతో పాటు జనాలు ఉన్నారు, వాళ్ళని కాపాడుకోవాలంటే మేము ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ కావాలి. గవర్నమెంట్ వస్తే మేము స్ట్రాంగ్ అవుతాం, ఎదుటోళ్ళకు కూడా హెల్ప్ జరుగుతుందన్న ఆలోచనలో ఇన్ని రోజులు కష్టపడడం తప్ప మాకు ఎలాంటి లబ్ధి పొందినప్పుడు మన మేము ఏ రకంగా ముందుకోవాలి.
అట్లా లాస్ట్ టైం ఒక గవర్నమెంట్ ఒక ఐదు నెలలు పోతుందనంగా కూడా ఇక రామన్న ఎలాంటి పనులు చేస్తలేవు, ఏందన్నా నా బతుకు ఇట్లా అయిపోయా, ఇంతగానో పెడుతున్నాగా కూడా నువ్వు గుర్తిస్తలేవు, నేనేమైనా పార్టీ పరంగా చెడు చేసినా, ఇలా పార్టీ పరంగా టీఆర్ఎస్ పార్టీలో విధేయతగా పది సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకున్నట్టు ఎలాంటి మళ్ళీ కాంగ్రెస్ సైడ్ కానీ బీజేపీ సైడ్ కానీ ఎలాంటి సైడ్ చూడకుండా రామన్నతో నేను వెంబడి ఉంటే ఒక అంత నిజాయితీగా లాయల్గా పనిచేసిన నాకే గుర్తింపు లేదు. ఇవాళ లక్షల రూపాయలు పెట్టి కోట్ల రూపాయలు పెట్టి నేను అన్ని రకాలుగా అన్నదానాలు పేద ప్రజలకు ఏదో నా వంతు సహాయం చేసేటోని నన్నే పక్కకు పెట్టిండు కేటీఆర్ అన్నప్పుడు ఇవాళ ఉన్న లీడర్లు అందరూ మీరు ఒకసారి ఆలోచించుకోరు. టీఆర్ఎస్ ఉన్న లీడర్లు నన్నే పక్కకు పెట్టినప్పుడు నేనైతే అన్నాకు అన్యాయం చేయలేదు ఇప్పటికి కూడా. నేను అన్నా అని అంట తప్ప నేను ఎప్పుడు కూడా చెడుగా మాట్లాడా. అటువంటి ఇవాళ ఉన్న లీడర్లు జెండాలు మోసేటోళ్ళకు చెప్తున్న బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళకు ఎందుకు మీరు ఆలోచించారు? మీరు నా సొంటనే పక్క పడేసి నేను ఫైనాన్షియల్గా అన్ని సప్ పార్టీకి సపోర్ట్ చేసేటోని పక్క పెట్టినాక రేపు మీ బతుకులు ఏమైతే ఆలోచించకూడదు. ఇప్పటికి కూడా మీరు కూడా కళ్ళు తెరుచుకొని ఇప్పటికి కూడా మీరు కూడా ఖచ్చితంగా పేదల పార్టీ కాంగ్రెస్లోకి రండి. ఎవరు కూడా ఇలా ఇప్పుడు ఒక ఉదాహరణ, నువ్వు పోయి డైరెక్ట్ మినిస్టర్ దగ్గరకు పో, ఏ మినిస్టర్ దగ్గరకు పో, కాంగ్రెస్లో డైరెక్ట్ ఉంటుంది కుల్ల నేను సిరిసిల్ల పలానా పలానా చెప్పుకొని మీకు పనులు అవుతున్నాయి. ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి ఏదో ఒక రకంగా పనులు అయితే అవుతాయని నాకు హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఆయన సీఎం అయినా ఒక హోదా ఉందతనంతో ఉండి అందరు నా వాళ్ళని ఎంత welcome చెప్తుండు తప్ప ఎప్పుడు కూడా ఆయన ఎవరిని అసహించుకోకుండా అంత చీడించుకోకుండా అంత రకంగా సీఎం దగ్గర కూడా జరుగుతుంది. నేను లైవ్లో నేను చూసిన చాలామంది నిన్నదాకా మొన్నదాకా ఏమన్నారు అంటే వెంకరెడ్డికి అడ్డం పడుతున్నారు, వెంకరెడ్డిని రానిత్తలేరు పార్టీలకు అనేది కూడా టాక్ నడిచింది. కానీ నాకు ఇప్పుడున్న కార్యకర్తలు, మండల కార్యకర్తలు కావచ్చు, మహేంద్ర అన్న కావచ్చు, ఎలాంటిది లేదు, నువ్వు ఎప్పుడొస్తావు వెంకన్న అన్నారు తప్ప, ఎందుకంటే నేను వస్తే పార్టీకి బలోపేతం కుదురుతుంది తప్ప చెడైతే జరగదు. నా నా పరంగా నాకు అన్ని రకాలుగా పబ్లిక్ సపోర్ట్ ఉన్నది, పబ్లిక్ దీవెనలు ఉన్నాయి. ఎందుకంటే రేపు నేను వచ్చిన తర్వాత పార్టీకి అన్ని విధాలుగా ఇంకా ముందుకు తీసుకెళ్తా తప్ప చెడు అనేది జరగదనే ఉద్దేశంతో మా పార్టీ మండ మండలంలో ఉన్న కార్యకర్తలు కూడా అందరూ welcome చెప్పారు. వాళ్ళని కలుసుకొని అందరూ పాత కార్యకర్తలను కూడా చెప్పుకొని మరి పార్టీలకు జాయిన్ అవడం జరిగింది. అదేవిధంగా ఒక చిన్న మాట, ఒక విషయం ఏంటంటే మీరు గమనించాలి ఒక విషయం. నేను అడిగిన రామన్నను పదిసార్లు అయినా ఇరవై సార్లు అయినా అన్న నా పరిస్థితి ఏంది, ఎలాంటి చేస్తలేవు, ఎవరికి కూడా చేస్తలేవు, నేను ఒక్కరి గురించి నా గురించి అడగలే, నేను ఇన్ని రకాలుగా చేసినా నాకేం చేయలేకపోవచ్చు అన్న, ఇంకా వేరే వాళ్ళు కూడా బాధపడుతున్నారు, తిట్టుకుంటారు, లోపల అందరు కుమిలిపోతున్నారు, అప్పుల పాలయ్యారన్న. ఒక్కొక్కలకు చెప్తే ఇస్త్రీ బట్టలు కూడా పైసలు లేకుంటున్నారు, చెప్పుకుంటే లేరు ఎవరు కూడా, లీడర్స్ చిన్న చిన్న లీడర్ పెద్ద లీడర్లు కూడా చెప్పుకుంటారు తప్ప అన్న ఈ పరిస్థితి నువ్వు ఏదో ఒక రకంగా చేయాలన్నా నేను ఎన్నోసార్లు చెప్పినా కానీ ఓకే వెంకన్న నీకెందుకు అవన్నీ నేను చూసుకోవాలి అన్నా కానీ సరే ఎవరితోని ఎవరికి ఎవరి కోసమని అట్లా కూడా మాట్లాడిన రోజులున్నాయి. నాకు ఒక మంచి ఏం చేసిందంటే ఒక నలుగురిని ఐదుగురిని హైదరాబాద్లో మంచి బిగ్గెస్ట్ బిల్డర్స్ కావచ్చు, ఇంకా చాలా పెద్దవాళ్ళని మా వెంకరెడ్డి చాలా మంచి పర్సను, మంచి కాందారుడు, మంచోడు, ఏమంటారు, ఇదో డైలాగ్ చెప్పిండు నాకు అన్న, ఏమంటారు దీన్ని, లౌక్యం తెలియదు అంటే ఉన్నది ఉన్నట్టు కొరుకుతాడు, ఏం తెలియదు మనసులో ఏం పెట్టుకోడు అని చెప్పి నలుగురు ఐదుగురు పరిచయం చేస్తే వాళ్ళు ఎటువంటి వాళ్ళు దొరికిరంటే రామన్నకు అత్యంత సన్నిహితులు, నాకు మంచి క్లోజ్ చేస్తే నేను వాళ్ళతో రోజు అటాచ్మెంట్ చేసుకుంటూ క్లోజ్నెస్ పెంచుకుంటే, నేను చేసేది రియల్ ఎస్టేట్ ల్యాండ్ బిజినెస్ తప్ప నేను ఇల్లీగల్ పని కానీ ఎలాంటి కేసులు కానీ ఎలాంటి లేకుండా నేను చేసుకుంటా. అన్నకు చెప్పిన, అన్నకి ఈ పని ఉంది, ఒక్క ఫోన్ కొడితే నాకు పని అవుతుంది అన్న, నేను పది మంది నాడు జాస్తా, వంద మందిని జాస్తా, సిరిసిల్ల కావచ్చు మండలం కావచ్చు, మీరు చెప్పించాలి, ఎవడన్నా చచ్చిపోతే వాళ్ళకు లక్షనో యాభైలు ఇచ్చేంత స్టేజ్కి కావాలన్న అంటే కూడా దానికి నేనున్నా ఎక్కడ నేనున్నా ఎక్కడ కూడా చేసి ఒక నలుగురు ఐదు పరిచయం చెప్పితే వాళ్ళ దగ్గర మీరు లైవ్లో నేను కాగితాలతో సహా వెడుకుంటా, రామన్న దోస్తులే నాకు పరిచయం అయినందుకు ఒక్కొక్కరి దగ్గర ఐదు కోట్లు పది కోట్లు నాలుగు కోట్లు సంథింగ్ అమౌంట్ అనేది నేను అప్పు తీసుకొని బాండ్ పేపర్ అంటే ఉంటుంది కదా మన మన ఇది అప్పు తీసుకొని కూడా కొన్ని ల్యాండ్లలో పెట్టి కూడా అరే మా వెంకట గురించి ఇంత గ్రేట్గా కేటీఆర్ చెప్తుండని చెప్పి వాళ్ళు కూడా నన్ను నమ్మి ఇన్ని పైసలు నాకిచ్చి వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేస్తే దాదాపు యాభై కోట్లు పీకినాయి హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఎందుకంటే రామన్న మనుషులు ఏమంటారు అంటే అన్న నాదేమో తప్పు ఉందా, నాకు పరిచయం చేసిండు ఓకే, నాకు అన్న చేస్తాడని ఆశతో నేను ఒక ఇరవై ఐదు కోట్లు నేను పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా పెట్టి అగ్రిమెంట్ చేసుకొని ల్యాండ్లలో కూడా యాభై కోట్లు నష్టపోయి ఉన్నాను నేను. అది వాళ్ళందరూ కూడా నీదేం తప్పేం కన్నా, నువ్వు అన్న చెప్పిండు అన్న కోసమే నువ్వు పెట్టినావు కాబట్టి మేము కూడా పెడతాను వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి వాళ్ళని టైట్ చేస్తలేరు. అంటే ఇవ్వ ఇచ్చుడు ఇచ్చితే వాళ్ళకి అప్పో సప్పో ఏదన్నా అమ్మేనాక నేను ఇవ్వవలసిందే కానీ యాభై కోట్లు లైవ్లో కూడా అట్లా కూడా లాస్ అయిపోయాను. అంటే ఎంత బాధ ఉండాలి ఒకసారి ఆలోచించారు. యాభై కోట్లు నష్టపోయినంటే అంతగానో నష్టపోయి కూడా ఒక లాస్ట్ అన్న ఇక అయితలేవు, మీరు ఒక్క ఫోన్ చేస్తే మీ సీఎం హోదాలు ఉన్నారు, ఒక్క ఫోన్ చేస్తే ఏదైనా అయితే అన్న మనసుకు తీసుకోరన్న, ఏం చెప్పినా పట్టించుకోకుండా ఉంటే లాస్ట్కి ఒకరోజు లెటర్ రాసిన, నా పరిస్థితికి ఇది గిడగిడ ఈ ల్యాండ్ పెట్టినా గిది పెట్టినా గింత ఖర్చు పెట్టినా అన్న నీకోసం నీ బర్త్డే ఒక బర్త్డే అయితే ఇరవై లక్షలు ఇరవై ఎనిమిది లక్షలు హైయెస్ట్ పెట్టినా నేను ఎల్లారెడ్డిపేటలో ఒక అన్ని కులాలను పిలిచి సర్వమత ప్రార్థనలు చేపించి ముస్లింతోని బ్రాహ్మణ్స్తోని క్రిస్టియన్స్తోని పూజలు చేపించిన అన్న వందేళ్ళు బతకాలని చెప్పేసి బర్త్డే రకరకాల నాన్ వెజ్తో భోజనాలు కూడా పెట్టినా, ఎవరు పెట్టలేదు జిల్లాలో, వాస్తవంగా చెప్తున్నా. అంటే ఎందుకు పెట్టినా అంటే ఆయన మనసు గెలుచుకోవాలి నేను, ఆయన మనసు గెలుచుకుంటే ఆయన నాకేదో లబ్ధి చేస్తాడు, నేను పది మందికి సాయం చేస్తాను పెట్టాను తప్ప ఇలా స్వార్థం కాదు. ఎవరైనా ప్రతి మనిషికి స్వార్థం అనేది ఉంటుంది. ఒకరోజు ఇదే విషయంలో మా మా ఆవిడ మమతా నేను ఇద్దరం కలిసిపోయి కూర్చుండి, అన్న ఒక జెడ్పీసీ ఎలక్షన్ టైంలో last five years back Z P T C election వస్తే ఇండిపెండెంట్గా వెంకరెడ్డి నువ్వు గెలిచినావు వెంకన్న, నువ్వు ఇండిపెండెంట్గా నైంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది నాకు రామన్న ఎంక్వైరీ అంతా ఆంధ్రోలే అక్కడ. ఇలా కేటీఆర్ అంటే సీఎం హోదా, కేటీఆర్ కాన్స్టిట్యున్సీ ఉన్న లీడర్లు అంతా ఎంపీసీలు కావచ్చు, మొత్తం ఏ టు జెడ్ ఈ లీడర్లు అంతా సిరిసి హైదరాబాద్లో ఎవరి పనులు వాళ్ళు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఎవరికి ఏం పని అయింది, ఎవరికైనా పని చేసిండా రామన్న? ఎవరికి చేయలేదు. ఆ అందరూ ఒత్తి పడేసి తొక్కి పడేసి, ఎందుకంటే ఎదగద్దు ఎవరు కూడా ఎదగద్దు ఏంది భయ్, మేము బట్ట పొట్ట ఇంత హ్యాపీగా నలుగురికి అన్నం పెట్టుకుంటూ నలుగురికి దానా చేసుకుంటూ ఉండే అంత స్టేజ్ కోరుకున్నాం. కానీ వందల కోట్లు వేల కోట్లు కోరుకోలే కదా మేము. ఇక్కడ ఉన్న లీడర్లు అందరూ ఇలా పార్టీలో ఉన్నారు ఎంతోమంది అవమానాలు పడకుండా కూడా మా రామన్న అనుకుంటా నేను కూడా హార్ట్ఫుల్గా ఉన్నాం. మీకు ఒకటి ఫోన్లో ఉన్నది, ఫోన్ ఉంది. నేను గోవా అయిన టైంలో ఒకసారి ఫ్యామిలీలతో పోయి ఒక మా అది ఏంది దాన్ని ఏమంటారు కదా, టాటో వేయించుకుంటే మా రామన్న అని జబర్దస్త్ టాటో వేయించి నేను అన్నకు పెట్టినా, అరే వెరీ గుడ్ అన్నాడు. అంటే అంతగానం పెట్టుకున్నాక మళ్ళీ డిలీట్ చేసుకున్నాను నేను. అంటే ఏం లబ్ధి పొంద అంత ఇలా మనసులో పెంచుకున్నప్పుడు కూడా మాకు ఎలాంటివి చేయకపోతే మాకు ఎంత బాధ ఉంటుంది. మాకు కూడా భార్య పిల్లలతో పిల్లలతో పాటు జనాలు ఉన్నారు, వాళ్ళని కాపాడుకోవాలంటే మేము ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ కావాలి. గవర్నమెంట్ వస్తే మేము స్ట్రాంగ్ అవుతాం, ఎదుటోళ్ళకు కూడా హెల్ప్ జరుగుతుందన్న ఆలోచనలో ఇన్ని రోజులు కష్టపడడం తప్ప మాకు ఎలాంటి లబ్ధి పొందినప్పుడు మళ్ళీ మేము ఏ రకంగా ముందుకోవాలి. అట్లా లాస్ట్ టైం ఒక గవర్నమెంట్ ఒక ఐదు నెలలు పోతుంది అనగా కూడా ఇక రామన్న ఎలాంటి పనులు చేస్తలేవు, ఏందన్నా నా బతుకు ఇట్లా అయిపోయా, ఇంతగానో పెడుతున్నాక కూడా నువ్వు గుర్తిస్తలేవు, నేనేమైనా పార్టీ పరంగా చెడు చేసినా, ఇలా పార్టీ పరంగా టీఆర్ఎస్ పార్టీలో విధేయతగా పది సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకున్నట్టు ఎలాంటి మళ్ళీ కాంగ్రెస్ సైడ్ కానీ బీజేపీ సైడ్ కానీ ఎలాంటి సైడ్ చూడకుండా రామన్నతో నేను వెంబడి ఉంటే ఒక అంత నిజాయితీగా లాయల్గా పనిచేసిన నాకే గుర్తింపు లేదు. ఇవాళ లక్షల రూపాయలు పెట్టి కోట్ల రూపాయలు పెట్టి నేను అన్ని రకాలుగా అన్నదానాలు పేద ప్రజలకు ఏదో నా వంతు సహాయం చేసేటోని నన్నే పక్కకు పెట్టిండు కేటీఆర్ అన్నప్పుడు ఇవాళ ఉన్న లీడర్లు అందరూ మీరు ఒకసారి ఆలోచించుకోరు. టీఆర్ఎస్ ఉన్న లీడర్ నన్నే పక్కకు పెట్టినప్పుడు నేనైతే అన్నాకు అన్యాయం చేయలేదు ఇప్పటికి కూడా. నేను అన్నా అని అంట తప్ప నేను ఎప్పుడు కూడా చెడుగా మాట్లాడా. అటువంటి ఇవాళ ఉన్న లీడర్లు జెండాలు మోసేటోళ్ళకు చెప్తున్న బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళకు ఎందుకు మీరు ఆలోచించారు? మీరు నా సొంటనే పక్క పడేసి నేను ఫైనాన్షియల్గా అన్ని సప్ పార్టీకి సపోర్ట్ చేసేటోని పక్క పెట్టినాక రేపు మీ బతుకులు ఏమైతే ఆలోచించారు. ఇప్పటికి కూడా మీరు కూడా కళ్ళు తెరుచుకోని, ఇప్పటికి కూడా మీరు కూడా ఖచ్చితంగా పేదల పార్టీ కాంగ్రెస్లోకి రండి. ఎవరు కూడా ఇలా ఇప్పుడు ఒక ఉదాహరణ, నువ్వు పోయి డైరెక్ట్ మినిస్టర్ దగ్గరకు పో, ఏ మినిస్టర్ దగ్గరకు పో, కాంగ్రెస్లో డైరెక్ట్ ఉంటుంది కుల్ల నేను సిరిసిల్ల పలానా పలానా చెప్పుకొని మీకు పనులు అవుతున్నాయి. ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి ఏదో ఒక రకంగా పనులు అయితే అవుతాయని నాకు హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఆయన సీఎం అయినా ఒక హోదా ఉందతనంతో ఉండి అందరు నా వాళ్ళని ఎంత welcome చెప్తుండు తప్ప ఎప్పుడు కూడా ఆయన ఎవరిని అసహించుకోకుండా అంత చీడించుకోకుండా అంత రకంగా సీఎం దగ్గర కూడా జరుగుతుంది. నేను లైవ్లో నేను చూసిన చాలామంది నిన్నదాకా మొన్నదాకా ఏమన్నారు అంటే వెంకరెడ్డికి అడ్డం పడుతున్నారు, వెంకరెడ్డిని రానిత్తలేరు పార్టీలకు అనేది కూడా టాక్ నడిచింది. కానీ నాకు ఇప్పుడున్న కార్యకర్తలు, మండల కార్యకర్తలు కావచ్చు, మహేంద్ర అన్న కావచ్చు, ఎలాంటిది లేదు, నువ్వు ఎప్పుడొస్తావు వెంకన్న అన్నారు తప్ప, ఎందుకంటే నేను వస్తే పార్టీకి బలోపేతం కుదురుతుంది తప్ప చెడైతే జరగదు. నా నా పరంగా నాకు అన్ని రకాలుగా పబ్లిక్ సపోర్ట్ ఉన్నది, పబ్లిక్ దీవెనలు ఉన్నాయి. ఎందుకంటే రేపు నేను వచ్చిన తర్వాత పార్టీకి అన్ని విధాలుగా ఇంకా ముందుకు తీసుకెళ్తా తప్ప చెడు అనేది జరగదనే ఉద్దేశంతో మా పార్టీ మండ మండలంలో ఉన్న కార్యకర్తలు కూడా అందరూ welcome చెప్పారు. వాళ్ళని కలుసుకొని అందరూ పాత కార్యకర్తలను కూడా చెప్పుకొని మరి పార్టీలకు జాయిన్ అవడం జరిగింది. అదేవిధంగా ఒక చిన్న మాట, ఒక విషయం ఏంటంటే మీరు గమనించాలి ఒక విషయం. నేను అడిగిన రామన్నను పదిసార్లు పోయినా ఇరవై సార్లు పోయినా అన్న నా పరిస్థితి ఏంది, ఎలాంటి చేస్తలేవు, ఎవరికి కూడా చేస్తలేవు, నేను ఒక్కరి గురించి నా గురించి అడగలే, నేను ఇన్ని రకాలుగా చేసినా నాకేం చేయలేకపోవచ్చు అన్న, ఇంకా వేరే వాళ్ళు కూడా బాధపడుతున్నారు, తిట్టుకుంటారు, లోపల అందరు కుమిలిపోతున్నారు, అప్పుల పాలయ్యారన్న. ఒక్కొక్కలకు చెప్తే ఇస్త్రీ బట్టలకు కూడా పైసలు లేకుంటున్నారు, చెప్పుకుంటే లేరు ఎవరు కూడా, లీడర్స్ చిన్న చిన్న లీడర్ పెద్ద లీడర్లు కూడా చెప్పుకుంటారు తప్ప అన్న ఈ పరిస్థితి నువ్వు ఏదో ఒక రకంగా చేయాలన్నా నేను ఎన్నోసార్లు చెప్పినా కానీ ఓకే వెంకన్న నీకెందుకు అవన్నీ నేను చూసుకోవాలి అన్నా కానీ సరే ఎవరితోని ఎవరికి ఎవరి కోసమని అట్లా కూడా మాట్లాడిన రోజులు ఉన్నాయి. నాకు ఒక మంచి ఏం చేసిందంటే ఒక నలుగురిని ఐదుగురిని హైదరాబాద్లో మంచి బిగ్గెస్ట్ బిల్డర్స్ కావచ్చు, ఇంకా చాలా పెద్దవాళ్ళని మా వెంకరెడ్డి చాలా మంచి పర్సను, మంచి కాందారుడు, మంచోడు, ఏమంటారు ఇదో డైలాగ్ చెప్పిండు నాకు అన్న, ఏమంటారు దీన్ని, లౌక్యం తెలియదు అంటే ఉన్నది ఉన్నట్టు కొరుకుతాడు, ఏం తెలియదు మనసులో ఏం పెట్టుకోడు అని చెప్పి నలుగురు ఐదుగురు పరిచయం చేస్తే వాళ్ళు ఎటువంటి వాళ్ళు దొరికిరంటే రామన్నకు అత్యంత సన్నిహితులు, నాకు మంచి క్లోజ్ చేస్తే నేను వాళ్ళతో రోజు అటాచ్మెంట్ చేసుకుంటూ క్లోజ్నెస్ పెంచుకుంటే నేను చేసేది రియల్ ఎస్టేట్ ల్యాండ్ బిజినెస్ తప్ప నేను ఇల్లీగల్ పని కానీ ఎలాంటి కేసులు కానీ ఎలాంటి లేకుండా నేను చేసుకుంటా. అన్నకు చెప్పిన, అన్నకి ఈ పని ఉంది, ఒక్క ఫోన్ కొడితే నాకు పని అవుతుంది అన్న, నేను పది మంది నాడు జాతా, వంద మందిని జాతా, సిరిసిల్ల కావచ్చు మండలం కావచ్చు, మీరు చెప్పించాలి ఇవ్వడం చచ్చిపోతే వాళ్ళకు లక్షలో యాభైలు ఇచ్చేంత స్టేజ్కి కావాలన్న అంటే కూడా దానికి నేనున్నా ఎక్కడ నేనున్నా ఎక్కడ కూడా చేసి ఒక నలుగురు ఐదు పర్సెంట్ చెప్పితే వాళ్ళ దగ్గర మీరు లైవ్లో నేను కాగితాలతో సహా వెడుకుంటా, రామన్న దోస్తులే నాకు పరిచయం అయినందుకు ఒక్కొక్కరి దగ్గర ఐదు కోట్లు పది కోట్లు నాలుగు కోట్లు సంథింగ్ అమౌంట్ అనేది నేను అప్పు తీసుకొని బాండ్ పేపర్ అంటే ఉంటుంది కదా మన మన ఇది అప్పు తీసుకొని కూడా కొన్ని ల్యాండ్లలో పెట్టి కూడా అరే మా వెంకన్న గురించి ఇంత గ్రేట్గా కేటీఆర్ చెప్తుండని చెప్పి వాళ్ళు కూడా నన్ను నమ్మి ఇన్ని పైసలు నాకిచ్చి వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేస్తే దాదాపు యాభై కోట్లు పీకినాయి హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఎందుకంటే రామన్న మనుషులు ఏమంటారు అంటే అన్న నాదేమో తప్పు ఉందా, నాకు పరిచయం చేసిండు ఓకే, నాకు అన్న చేస్తాడని ఆశతో నేను ఒక ఇరవై ఐదు కోట్లు నేను పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా పెట్టి అగ్రిమెంట్ చేసుకొని ల్యాండ్లలో కూడా యాభై కోట్లు నష్టపోయి ఉన్నాను నేను. అది వాళ్ళందరూ కూడా నీదేం తప్పేం కన్నా నువ్వు అన్న చెప్పిండు అన్న కోసమే నువ్వు పెట్టినావు కాబట్టి మేము కూడా పెడతాను వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి వాళ్ళని టైట్ చేస్తలేరు. అంటే ఇవ్వ ఇచ్చుడు ఇచ్చితే వాళ్ళకి అప్పో సప్పో ఏదన్నా అమ్మేనా కానీ నేను ఇవ్వవలసిందే, కానీ యాభై కోట్లు లైవ్లో కూడా అట్లా కూడా లాస్ అయిపోయాను. అంటే ఎంత బాధ ఉండాలి ఒకసారి ఆలోచించండి. యాభై కోట్లు నష్టపోయినంటే అంతగానో నష్టపోయి కూడా ఒక లాస్ట్కు అన్న ఇట్లా అయితలేవు, మీరు ఒక్క ఫోన్ చేస్తే మీ సీఎం హోదాలు ఉన్నారు, ఒక్క ఫోన్ చేస్తే ఏదన్నా అయితే అన్న మనసుకు తీసుకోరన్న, ఏం చెప్పినా పట్టించుకోకుంటుంటే లాస్ట్కి ఒకరోజు లెటర్ రాసిన, నా పరిస్థితికి ఇది గిడగిడ ఈ ల్యాండ్ పెట్టినా గిది పెట్టినా గింత ఖర్చు పెట్టినా అన్న నీకోసం నీ బర్త్డే ఒక బర్త్డే అయితే ఇరవై లక్షలు ఇరవై ఎనిమిది లక్షలు హైయెస్ట్ పెట్టినా నేను ఎల్లారెడ్డిపేటలో ఒక అన్ని కులాలను పిలిచి సర్వమత ప్రార్థనలు చేపించి ముస్లింతోని బ్రాహ్మణ్స్తోని క్రిస్టియన్స్తోని పూజలు చేపించిన అన్న వందేళ్ళు బతకాలని చెప్పేసి బర్త్డే రకరకాల నాన్ వెజ్తో భోజనాలు కూడా పెట్టినా, ఎవరు పెట్టలేదు జిల్లాలో, వాస్తవంగా చెప్తున్నా. అంటే ఎందుకు పెట్టినా అంటే ఆయన మనసు గెలుచుకోవాలి నేను, ఆయన మనసు గెలుచుకుంటే ఆయన నాకేదో లబ్ధి చేస్తాడు, నేను పది మందికి సాయం చేస్తాను పెట్టాను తప్ప ఇలా స్వార్థం కాదు. ఎవరైనా ప్రతి మనిషికి స్వార్థం అనేది ఉంటుంది. ఒకరోజు ఇదే విషయంలో మా మా ఆవిడ మమతా నేను ఇద్దరం కలిసిపోయి కూర్చుండి, అన్న ఒక జెడ్పీటీసీ ఎలక్షన్ టైంలో last five years back Z P T C election వస్తే ఇండిపెండెంట్గా వెంకరెడ్డి నువ్వు గెలిచినావు వెంకన్న, నువ్వు ఇండిపెండెంట్గా నైంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది నాకు రామన్న చెప్పిండు ఎంక్వైరీ అది.